Hi friends, welcome back to my channel Mohinimurali vlogs. ఈ వీడియోలో prince cut blouse with back open ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే లైనింగ్ని మెయిన్ పీస్ని కట్ చేసుకున్నానండి. కటింగ్ వీడియో అయితే నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకుందామండి. First hand P hand main piece పైన లైనింగ్ పెట్టి ఇలా ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఒక కుట్టు వేసుకుంటూ రావాలండి. ఇప్పుడు ఇంకో హ్యాండ్ కూడా తీసుకొని ఫ్రంట్స్ రెండు కూడా ఆపోజిట్ ఆపోజిట్గా వచ్చేలాగా పెట్టి కుట్టుకుంటూ రావాలి. ఇలా రెండు హ్యాండ్స్ కూడా కుట్టుకున్న తర్వాత లైనింగ్ని ఇలా పక్కకు తిప్పి ఆ కుట్టు పైన ఇలా చేతితో రఫ్ చేసుకోవాలండి, బాగా టైట్గా. ఇలా రఫ్ చేసుకుంటే మనము ఇలా తిప్పించి కుట్టుకున్నప్పుడు నీట్గా వస్తుంది, లైనింగ్ పై వైపుకి కనిపించకుండా. ఇలా లైనింగ్ని లోపలికి మళ్ళిచ్చి హ్యాండ్స్ పైన పై కుట్టు వేసుకుంటూ రావాలండి. ఇలా కుట్టుకుంటే హెమ్మింగ్ కానీ వేసుకునే పని ఉండదు. రెండో హ్యాండ్కి కూడా ఇలా హ్యాండ్తో రఫ్ చేసుకొని లైనింగ్ని వెనక్కి మళ్ళిచ్చి పై కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడు వెనక్కి తిప్పి మెయిన్ పీస్కి లైనింగ్ని ఈ హ్యాండ్ సహాయంతో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అడ్జస్ట్ చేస్తూ లైనింగ్ని జాయిన్ చేయాలండి. రెండు హ్యాండ్స్ కూడా సేమ్ అదేలాగా మెయిన్ పీస్కి లైనింగ్ని ఇలా జాయిన్ చేసుకుంటూ రావాలి, ముడతలేవి రాకుండా. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ స్టిచ్ చేయడం అయిపోయింది కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ స్టిచ్ చేద్దామండి. బ్యాక్ ఓపెన్ కాబట్టి ఇలా కట్ చేసుకున్నామండి. బ్యాక్ పార్ట్కి కూడా హెమ్మింగ్ ఏం వేయటం లేదండి, కింది వైపు ఇలా మళ్ళిచ్చి కుట్టుకోవడమే, హ్యాండ్స్కి మళ్ళిచ్చినట్టు. ఒక హాఫ్ ఇంచ్తో ఒక కుట్టు వేసుకొని ఇలా హ్యాండ్తో రఫ్ చేసుకొని లైనింగ్ని వెనక్కి తిప్పి మెయిన్ పీస్ పైన ఒక కుట్టు వేసుకుంటూ రావాలి, పై కుట్టు. ఇప్పుడు వెనక్కి తిప్పి మెయిన్ పీస్కి లైనింగ్ని జాయింట్ చేసుకోవాలండి.
ఇలా హ్యాండ్ని లైనింగ్ పైన పెట్టి టైట్గా క్లాత్ అటు ఇటు జరగకుండా కుట్టుకుంటూ రావాలండి, నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ. ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ ఒక పార్ట్ కుట్టుకున్నాం కదండి, ఇంకో పార్ట్ కూడా కుట్టుకుందామండి. ఈ బ్యాక్ పార్ట్స్ కుట్టేటప్పుడు కూడా మనం హ్యాండ్స్ ఎలాగైతే ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టి కుట్టుకుంటామో దీన్ని కూడా అలాగే కుట్టుకోవాలండి. ఇంతకుముందు ఇటు సైడ్ నుంచి స్టార్ట్ చేసినాం, ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలండి ఈ పార్ట్కి. మీరు కన్ఫ్యూజ్ అయ్యే పని అయితే హ్యాండ్స్ జాయిన్ చేసుకున్నట్టు ఒకేసారి బ్యాక్ పార్ట్స్ రెండు కూడా ఒకేసారి ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టి కుట్టుకోండి. ఇప్పుడు లైనింగ్ని వెనక్కి తిప్పి ఈ పీస్కి కూడా మెయిన్ పైన కుట్టు వేసుకుంటూ రావాలి, మెయిన్ పీస్ పైన. ఇప్పుడు బ్యాక్ సైడ్ తిప్పి చుట్టూ కూడా లైన్ లైనింగ్ జాయిన్ చేసుకుందామండి. లైనింగ్ జాయిన్ చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా ఇలా మన హ్యాండ్ని లైనింగ్ పైన పెట్టి క్లాత్ని అటు ఇటు జరగకుండా అడ్జస్ట్ చేస్తూ కుట్టుకుంటూ రావాలండి. ఇలా కుట్టుకుంటే ముడతలు ఏవి రావండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. మెయిన్ పీస్ని లైనింగ్ని అట్టు జరగనీయకుండా క్లా చెయ్యిని మన అరిచెయ్యిని బాగా ఆనిచ్చి కుట్టుకుంటూ రావాలి. ఇలా చుట్టూ కూడా కుట్టు వేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ డాట్స్ పట్టుకోవాలి. దానికోసం ఇలా షోల్డర్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఒక హాఫ్ ఇంచ్ వెడల్పు నాలుగు ఇంచులు పొడవు ఉండేలాగా ఒక డాట్ అయితే పట్టుకోవాలండి. ఒక పార్ట్కి అయితే పట్టుకున్నాం కదా, ఇంకొక పార్ట్కి కూడా పట్టుకుందాము. ఇలా షోల్డర్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచ్ వెడల్పు ఫోర్ ఇంచెస్ పొడవు ఉండేలాగా డాట్ పట్టుకొని దాన్ని ఇలా పైనుంచి రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ డాట్స్ అయితే పట్టుకున్నాం కదండి. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఫస్ట్ కాజా పట్టీ కోసం త్రీ ఇంచెస్ ఉన్న క్లాత్ని అయితే ఇలా తీసుకోవాలండి ఒక పట్టీలాగా. దాన్ని కింది వైపు పెట్టి లైనింగ్ కింది వైపు మెయిన్ పీస్ పై వైపుకి వచ్చేలాగా కాజా పట్టీని అయితే కుట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా కుట్టుకున్న తర్వాత ఆ ఖర్చుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఒక టూ ఫోల్డింగ్ వచ్చేలాగా ఫోల్డ్ చేయాలి. మనం ఫస్ట్ కుట్టుకున్న కుట్టుకి ఈ ఫోల్డింగ్ దగ్గర దగ్గరకు వచ్చేలాగా పెట్టి పెంచి కుట్టుకోవాలండి. కాజా పట్టీని ఎప్పుడు కూడా పెంచి కుట్టుకోవాలి. స్టార్టింగ్లో ఇలా రఫ్ చేసుకొని ఆ కుట్టు పైనే మన ఫోల్డింగ్ వచ్చేలాగా పెట్టి కుట్టుకోవాలండి.
ఇలా కుట్టుకున్న తర్వాత పైనున్న ఎక్స్ట్రాని కట్ చేసేసి ఇప్పుడు మనం ఫస్ట్ కుట్టుకున్న కుట్టుకి ఇప్పుడు కుట్టుకునే కుట్టుకి ఒక పాదం వెడల్పు ఉండేలాగా రెండో కుట్టు వేసుకోవాలండి కాజా పట్టీకి. ఇప్పుడు హుక్స్ పట్టీ ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఫస్ట్ మెయిన్ పీసు కింద వైపుకు ఉండాలండి. అలాగే మనం తీసుకున్న పట్టీ ఫస్ట్ పెట్టి మెయిన్ పీస్ని కిందకు పెట్టి ఇలా ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఆ క్లాత్ని ఇలా ఓపెన్ చేసి ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకున్న కుట్టుకాడికి ఆ ఫోల్డింగ్ వచ్చేలాగా పెట్టి మనం కుట్టుకున్న క్లాత్ మొత్తం కూడా లోపలికి వెళ్ళిపోయేలాగా హుక్స్ పట్టి అయితే కుట్టుకోవాలండి. హుక్స్ పట్టి ఎప్పుడు లోపలికి మళ్ళిచ్చి కుట్టుకోవాలి, కాజా పట్టి ఎప్పుడు కూడా పెంచి కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకుంటే హుక్స్ పట్టి కాజా పట్టి రెండు కూడా రెడీ అయిపోతాయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇది ప్రిన్స్ కట్ కదండి. ఫ్రంట్ క్లాత్లో మేము ఫస్ట్ మిడిల్లో వస్తుంది కదా, దాన్ని అయితే కుట్టుకుందామండి. దీనికి కూడా కింది వైపు మనం హెమ్మింగ్ ఏం చేయట్లేదండి. ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో కింద మళ్ళిచ్చి పై కుట్టు వేసుకుంటున్నాము. ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకొని లైనింగ్ని మెయిన్ పీస్ని కింది వైపు ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రఫ్ చేసుకొని లైనింగ్ని లోపల వైపుకు మళ్ళిచ్చి మెయిన్ పీస్ పైన పై కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా కుట్టుకున్న తర్వాత లైనింగ్ నీట్గా అడ్జస్ట్ చేసుకొని చుట్టూ కూడా లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకోవాలి. ఇదైతే బ్లాక్ జాకెట్ అండి, హాఫ్ ఫట్ జాకెట్. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవడానికి వాళ్ళు ఇంకేం డిజైన్ ఏం వద్దన్నారు. వాళ్ళు ఎలా చెప్పారో నేను కూడా అలాగే స్టిచ్ చేశానండి. ముడతలు ఏవి రాకుండా ఇలా హ్యాండ్ సహాయంతో లైనింగ్ని జాయింట్ చేసుకుంటూ రావాలండి. మనం హ్యాండ్ని ఇలా టైట్గా పెట్టి కుట్టుకు టైట్గా అంచు పెట్టి క్లాత్ జరగకుండా కుట్టుకుంటూ వస్తే అసలు ముడతలే రావండి. నేనైతే ఈ హ్యాండ్ సహాయంతోనే కుట్టుకుంటూ వస్తాను. ఇలా చుట్టూ కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అది మొత్తం కట్ చేసుకోవాలండి.
ఇప్పుడు మిడిల్ పార్ట్ అయితే కుట్టుకున్నాం కదండి. ఇప్పుడు సైడ్ పార్ట్స్ కూడా కుట్టుకుందాము. ప్రిన్స్ కట్వి మనం కుట్టుకునే వైపు ఇలా చిన్న కట్స్ ఇచ్చుకోవాలండి, మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి. మెయిన్ పీస్ కింది వైపు పెట్టి లైనింగ్ ఇలా పెట్టి కింది వైపు దీనికి కూడా ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఒక కుట్టు వేసుకొని మళ్ళీ కుట్టుకోవాలండి. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి రెండు పార్ట్స్ కూడా ఆపోజిట్ ఆపోజిట్గా వచ్చేలాగా పెట్టి ఒకేసారి అయితే కుట్టు వేసుకోండి. బిగినర్స్ అయితే కన్ఫ్యూజ్ అవుతారు కదండి, అందుకని ఇలా కుట్టుకుంటే కన్ఫ్యూజ్ లేకుండా వస్తుంది. మనము ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అయిపోయి రెండు ఒకే వైపుకి వచ్చేలా కుట్టుకుంటాం కదండి, అలా కాకుండా ఇలా ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టి కుట్టుకుంటే కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. దీన్ని కూడా రఫ్ చేసుకొని పై కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడు దీనికి లైనింగ్ని చుట్టూ జాయిన్ చేసుకుంటూ రావాలండి. వీడియోనైతే ఫ్రంట్ కెమెరా పెట్టి షూట్ చేస్తున్నాను, అందుకే రైట్ హ్యాండు లెఫ్ట్ హ్యాండు మీకు అలా కనిపిస్తూ ఉంది. చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలండి. ఇంకొక పీస్ కూడా ఇలా లైనింగ్ని మెయిన్ పీస్ని జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ముడతలు రాకుండా జాయిన్ చేసుకోండి. మనం బ్లౌజ్ ఎంత నీట్గా కుట్టినా ముడతలు వస్తే ఫినిషింగ్ నీట్గా ఉండదండి. ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏ పార్ట్ ఏ పక్క వస్తుందో ఇలా నీట్గా పెట్టుకొని కుట్టుకోవాలండి. ఫ్రంట్ సైడ్ పీసుల్ని జాయిన్ చేసుకోవాలి. ఒక పీస్ని అయితే ఇలా చంక దగ్గర నుంచి జాయిన్ చేసుకుంటూ రావాలి. ఇలా జాయిన్ చేసుకుంటూ వచ్చేటప్పుడు ఈ సైడ్ పీస్ని కొంచెం ఇలా లాగి కుట్టుకున్నట్టు రావాలండి. ఒక రవ లాగి కుట్టుకుంటూ వస్తే సరిపోతుంది, లేకపోతే హెచ్చు తగ్గులు అనేటివి వస్తాయండి. ఇలా కుట్టుకున్న తర్వాత పైనతో ఇలా గోరుతో ఇలా రఫ్ చేసుకొని పై కుట్టు వేసుకోవాలండి. ఇలా పై కుట్టు వేసుకున్నట్లయితే మనం వేసుకున్న కుట్టు పైకి లేసుకున్నట్టు లేకుండా అణిగి ఉంటుంది. ఒకటైతే చంక దగ్గర నుంచి జాయిన్ చేసాం కదండి, ఒకటి కింద వై కింద వైపు నుంచి ఇంకొక పీసు జాయిన్ చేసుకుంటూ రావాలి. లైట్గా ఆ సైడ్ పీస్ని కొంచెం లాగినట్టు పెట్టి కుట్టుకుంటూ రావాలి, ఎక్కువ లాగబాకండి. దీనికి కూడా పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలండి.
ఇలా వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోతుంది ప్రిన్స్ కట్టు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని కూడా జా షోల్డర్స్ జాయింట్ చేసుకుందామండి. షోల్డర్స్ జాయింట్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా సరే షోల్డర్ దగ్గర రెండు కుట్లు అయితే వేసుకోండి. షోల్డర్ దగ్గర కుట్టు వీడిపోతే మళ్ళీ వేసుకోవడానికి అవ్వదు కాబట్టి వీలైతే రఫ్ చేసి కూడా రెండు కుట్లు అయితే వేసుకోండి. ఇలాగా రెండు పార్ట్లు కూడా బ్యాక్ పార్ట్లు షోల్డర్స్ జాయింట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మెడకైతే మెడకైతే పైపింగ్ వేస్తున్నానండి. హెమ్మింగ్ వేయట్లేదు, థ్రెడ్ పైపింగ్ కూడా కాదండి, నార్మల్ పైపింగే వేయమన్నారు వాళ్ళు. ఆ పైపింగ్ కోసం క్రాస్ పీసులు అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. సేమ్ కలర్తోనే వేయమన్నారండి. ఒక వన్ ఇంచ్ ఉండేలాగా క్రాస్ పీసులను అయితే కట్ చేసుకుంటున్నాను. ఏ శారీ పైకైనా యూస్ అవ్వాలి అనేసి వాళ్ళు వేరే కలర్ ఏది యూస్ చేయొద్దన్నారండి. నేను గోల్డ్ కలర్ పెట్టుకోండి అన్నాను, వద్దన్నారు వాళ్ళు. ఇలా క్రాస్ పీసులను కూడా క్రాస్గానే పెట్టి జాయింట్ చేసుకోవాలండి. ఈ పీసులు జాయింట్ చేసుకునేటప్పుడు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఖర్చులంతా లోపల వైపుకి వచ్చేలాగా పెట్టి కుట్టుకుంటూ రండి. మీరు కన్ఫ్యూజ్ అయ్యే పని అయితే ఒక్కొక్క పీస్ని జాయింట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకొని కూడా జాయింట్ చేసుకోండి ఫ్రెండ్స్. స్టార్టింగ్లో అయితే కన్ఫ్యూజ్ అవుతారు ఈ పీసులు జాయింట్ చేసేటప్పుడు. ఇలా మన మెడకి ఎన్ని పీసులు కావాలో అన్ని పీసులు అయితే కుట్టుకొని ఆ ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకొని ఆ జాయింట్స్ అంతా ఓపెన్ చేసుకోవాలండి. ఇలా కుట్టుకున్న ఈ పీస్ని అయితే వన్ సైడు ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ రావాలి. ఇలా వన్ సైడ్ ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ వచ్చిన తర్వాత మనం పైపింగ్ అయితే కుట్టుకోవాలండి. పైపింగ్ వేసుకునేటప్పుడు ఇలా కాజా పట్టీ వైపు నుంచి ఈ పైపింగ్ పట్టీని పెట్టి ఒక పావించి వెడల్పుతో కుట్టుకుంటూ రావాలండి. చుట్టూ కూడా నెక్ చుట్టూ ఒకే ఒకే వెడల్పుతో వచ్చేలాగా కుట్టుకుంటూ రండి. హెచ్చు తగ్గులు రాకుండా కుట్టుకుంటూ రండి. అప్పుడే మనకు పైపింగ్ నీట్గా వస్తుందండి ఫినిషింగు. ఇలా చుట్టూ కూడా పావించి వెడల్పుతోనే కుట్టు వేసుకుంటూ రావాలి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ కుట్టుకుంటే పైపింగ్ వేసేటప్పుడు నీట్గా రాదండి.
ఇలా నెక్ మొత్తం కుట్టుకున్న తర్వాత కట్ చేసుకొని చుట్టూ కూడా చిన్న చిన్న కట్స్ ఇచ్చుకుంటూ రావాలండి. ఇలా నెక్ చుట్టూ కట్స్ ఇచ్చుకున్నట్లయితే మనము పైపింగ్ వేసుకునేటప్పుడు షేప్ నీట్గా తిరుగుతుందండి. ఎప్పుడు కూడా మనం ఏ నెక్ స్టిచ్ చేసినా కూడా ఇలా నెక్ చుట్టూ చిన్న చిన్న కట్స్ అయితే ఇచ్చుకోండి, అప్పుడే మనకి నీట్గా ఉంటుంది ఫినిషింగు. నెక్ అంతా కూడా ఇలా కట్స్ ఇచ్చుకున్న తర్వాత ఇలా ఆ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసి ఖర్చుని లోపలికి మళ్ళిచ్చి ఇలా మనకి ఎంత సన్నగా కావాలో అంత సన్నగా పైపింగ్ అయితే కుట్టుకుంటూ రావాలండి. నార్మల్ పైపింగే కుడుతున్నాను, థ్రెడ్ పైపింగ్ ఏం చేయట్లేదండి. నార్మల్ పైపింగ్ కూడా చాలా సన్నగా కుట్టుకోవచ్చండి. మనకి ఎంత సన్నగా కావాలో అంత సన్నగా క్లాత్ని ఫోల్డ్ చేసి క్లాత్ పైన కానీ అలాగే పైపింగ్ పైన కానీ కుట్టు పడకుండా ఆ మిడిల్లోనే కుట్టు వచ్చేలాగా కుట్టుకుంటూ రావాలి. కొంచెం జాగ్రత్తగా కుట్టుకుంటూ వస్తే చాలా నీట్గా వస్తుందండి. థ్రెడ్ పైపింగ్ లాగానే వస్తుంది నార్మల్ పైపింగ్ కూడా. కుట్టు అనేది పైపింగ్ పైన కానీ మన మెయిన్ పీస్ పైన కానీ పడకుండా వాటి రెండిట్లో మధ్యలోనే రావాలండి కుట్టు. క్లాత్ని ఫోల్డ్ చేసేటప్పుడు కొంచెం టైట్గా ఫోల్డ్ చేసి కుట్టుకుంటే మనకి పైపింగు స్టిఫ్గా వస్తుందండి, ముడతలేవి రాకుండా. లాస్ట్కి వచ్చిన తర్వాత ఇలా ఖర్చుని లోపలికి ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకుంటే పైపింగ్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత సన్నగా వచ్చిందో. చుట్టూ కూడా పైపింగ్ వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకుందాము. హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్లో తీసుకున్నాం కదండి, అక్కడ ఒక కట్టు, అలాగే సెంటర్లో షోల్డర్ దగ్గర ఒక కట్టు ఇచ్చి ఫ్రంట్ వైపుకి వచ్చే పార్ట్ ఫ్రంట్ వైపుకు పెట్టి షోల్డర్ దగ్గర నుంచి కుట్టు వేసుకుంటూ రావాలండి. ఇప్పుడు దాన్ని ఇలా వెనక్కి తిప్పి స్టార్టింగ్ నుంచి మళ్ళీ షోల్డర్ దగ్గరకు వచ్చి కుట్టుకోవాలి. మళ్ళీ ఇటు సైడ్ ఉన్న పార్ట్ కూడా కుట్టుకోవాలండి, బ్యాక్ సైడ్ది. హ్యాండ్స్ కుట్టుకునేటప్పుడు కూడా మెయిన్ పీస్ని కానీ హ్యాండ్ పీస్ని కానీ సాగదీసినట్టు కుట్టకుండా అలాగే ఎట్టుందో అట్లా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలండి. పీస్ని ఎప్పుడు కూడా సాగదీయకూడదు. ఇప్పుడు ఇంకో హ్యాండ్ కూడా సేమ్ ఇదేలాగా కుట్టుకుందామండి. షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్స్ జాయిన్ చేసుకుంటూ వస్తే హెచ్చు తగ్గులు అనేటివి రాకుండా ఉంటాయండి. నేనైతే ఎప్పుడు కూడా షోల్డర్ దగ్గర నుంచే హ్యాండ్ జాయిన్ చేస్తాను.
ఒక హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండేలాగా కుట్టుకోవాలండి హ్యాండ్స్ ఎప్పుడు. ఇప్పుడు టూ హ్యాండ్స్ అయితే కుట్టుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ అలాగే సైడ్ జాయింట్స్ అయితే చేసుకుందామండి. దానికోసం ముందుగా ఫ్రంట్ పార్టు మన ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంతైతే కొలుచుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలాగే కాజా పట్టీని మన ఆది బ్లౌజ్ కాజా పట్టీని రెండింటిని ఇలా పట్టుకొని ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పుకి ఒక మార్కింగ్ చేసుకోవాలండి. అలాగే ఊక్స్ పట్టీ కూడా అలాగే మెజర్ చేసుకొని చిన్న మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ని షోల్డర్ దగ్గర మిడిల్లోకి ఫోల్డ్ చేసి నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ హ్యాండ్ లూస్ వచ్చి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అండి. ఇప్పుడు చంక కూడా ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకొని ఫస్ట్ చేసుకున్న రెండు మార్కింగ్లు ఫ్రంట్ బ్యాక్ మార్కింగ్లు కూడా ఒకటిగా పట్టుకొని కుట్టు వేసుకుంటూ రావాలి. ఆది బ్లౌజ్ అయితే ఫుల్ హ్యాండ్ అండి, అందుకే నేను కస్టమర్ దగ్గర తనీగా హాఫ్ హ్యాండ్ మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. ఇలా మూడు కుట్లు అయితే వేసుకోవాలండి. ఒక పావించు పావించు వెడల్పుతో వాళ్ళకి లూసు టైట్ వస్తే విప్పుకోవడానికి యూస్ అవుతుంది. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ ఎక్కువగా ఉందనుకుంటే ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా మూడు కుట్లు అయితే వేసుకుంటాను ప్రతి బ్లౌజ్ కూడా. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అలాగే మిడిల్లోకి ఫోల్డ్ చేసి హ్యాండ్ని ఫస్ట్ కుట్టుకున్న హ్యాండ్ని మెజర్ చేసుకొని కుట్టుకోవాలండి. చంక కూడా ఎంత ఉందో చూసుకొని మార్కింగ్ చేసుకొని ఫ్రంట్ మార్కింగు అలాగే బ్యాక్ మార్కింగు ఒకటిగా పెట్టి ఇలా సైడ్ జాయింట్ చేసుకుంటూ రావాలి. పావించు పావించు వెడల్పుతో మూడు కుట్లు అయితే వేసుకున్నానండి. నేను ఎక్స్ట్రా ఖర్చు కొంచెం ఎక్కువే వదిలిపెడతానండి జాకెట్లకి ఎప్పుడు కూడా. ఇలా కుట్టుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే జాయింట్ అయిపోతాయి. ఇప్పుడైతే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనికి థ్రెడ్స్ అయితే స్టిచ్ చేయాలి. థ్రెడ్స్ కూడా సేమ్ కలర్తోనే వాళ్ళు మిగిలిన క్లాత్తోనే స్టిచ్ చేయమన్నారండి. రెడీమేడ్ థ్రెడ్స్ అయితే యూస్ చేయొద్దన్నారు. మొత్తం కూడా బ్లాకే ఉండేలాగా చూసుకోమన్నారు. ఇప్పుడు థ్రెడ్స్ స్టిచ్ చేసుకోవడానికి మనకు మిగిలిన పీస్లో ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఒక వన్ ఇంచ్ ఉండేలాగా మనకి ఎంత కావాలో అంత క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఎంత పొడవు కావాలో అంత పొడవు కావాల్సిన క్లాత్ అయితే కట్ చేసుకొని క్రాస్గా ఇలా మడుచుకొని కుట్టుకోవాలండి. జాయింట్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా క్లాతుల్ని ఇలా క్రాస్గానే జాయింట్ చేసుకోవాలి.
ఇలా జాయింట్ చేసుకున్న ఈ పీసులన్నింటినీ ఎక్స్ట్రా కట్ చేసి జాయింట్స్లు వేరు తీసుకోవాలండి. ఇప్పుడు ఖర్చు పైకి వచ్చేలాగా ఖర్చు పైకి వచ్చేలాగా పెట్టి ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. మనకి ఎంత సన్నగా కావాలో అంత సన్నగా అయితే కుట్టు వేసుకుంటూ రావాలండి. అంతా కూడా ఒకే లెవెల్లో వచ్చేలాగా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడైతే ఈ థ్రెడ్ని లూఫ్ టర్నర్తో రివర్స్ చేసుకోవాలండి. లూఫ్ టర్నర్ని ఇలా మనం కుట్టుకున్న డోరీ లోపలికి పెట్టి ఇలా ఆ ముళ్ళుకి ఆ క్లాత్ని గుచ్చి ఇలాగ మెల్లిగా లాక్కుంటూ రావాలి. ఇలా లాక్కుంటూ వచ్చిన తర్వాత మనకు డోరీ బయట వచ్చినాక ఆ డోరీని పట్టుకొని ఇలా నీట్గా లాక్కుంటూ రావాలి, అడ్జస్ట్ చేసుకుంటూ. ఇలాగైతే లూఫ్ టర్నర్ని యూస్ చేసి డోరీని అయితే రివర్స్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని రెండింటిని కట్ చేసుకొని మిడిల్లోకి కింద హ్యాంగింగ్స్ కుట్టుకోవడానికి ఇలా బ్లౌజ్ పీస్లోనే ఇలా కట్ చేసుకుంటున్నానండి. నాకు ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పు. ఒక్కొక్క డోరీకి మూడు హ్యాంగింగ్స్ వచ్చేలాగా ఆరు పీసులు అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ పీసులన్నీ కూడా త్రీ ఇంచెస్ పొడవు, త్రీ ఇంచెస్ వెడల్పుతో కట్ చేసుకున్నానండి. ఇలా ఆరు పీసులు కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసి ఈ కార్నర్ని ఆ కార్నర్ని మిడిల్లోకి పెట్టి మధ్యలో డోరీ థ్రెడ్ పెట్టి ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా కుట్టుకుంటే ఈ షేప్లో వస్తుందండి మనకి హ్యాంగింగు. ఇదే మెథడ్లో అన్ని పీసులు కూడా కుట్టుకోవాలండి. వీడియోని ఎవరన్నా చివరి వరకు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. వీడియో ఎలా ఉందో లైక్ చేసి అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూపించాను కదండి. కటింగ్ ఎలా చేసుకోవాలనేది అనేది నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేసుకుంటానండి. ఒక డోరీకి అయితే స్టిచ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు రెండో డోరీకి కూడా సేమ్ అదే మెథడ్లో కుట్టుకుంటూ రావాలి. చాలా చిన్న చిన్నగా వస్తాయండి ఇవి, చూడ్డానికి ముచ్చటగా ఉంటాయి. మరీ పెద్దగా వద్దు అన్న వాళ్ళకి ఇలా కుట్టుకుంటే బాగుంటుంది హ్యాంగింగ్స్ అనేటివి.
ఇలా రెండు హ్యాంగింగ్స్ కూడా రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న ఈ హ్యాంగింగ్స్ని బ్లౌజ్కి షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ వైపు త్రీ ఇంచెస్ ఉండే దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని అక్కడైతే మనం హ్యాంగింగ్స్ కుట్టుకోవాలండి. త్రీ కానీ త్రీ అండ్ హాఫ్ కానీ పెట్టుకొని కుట్టుకోవచ్చండి. నేనైతే త్రీ ఇంచెస్ పెట్టి కుడుతున్నాను. రెండు వైపులు కూడా ఇలా టైట్గా రఫ్ చేసుకొని కుట్టుకోవాలండి. మనం లాగ్ కట్టినప్పుడు వీడిపోకుండా ఉంటాయి. ఇలా కుట్టుకుంటే prince cut blouse with back open అయితే రెడీ అయిపోతుందండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది, ఫ్రంట్ బ్యాక్. Bye friends.